Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదున పెన్షన్ అసోసియేషన్ల coordination committees, National Coordination Committee of Pension Associations మరి ఈ భారత్ పెన్షనర్స్ సమాజ్, ఇవి కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు లేకపోతే అటానమస్ బాడీస్లో ఉన్న రకరకాలైన పెన్షన్ సమస్యల మీద ఒక కోఆర్డినేషన్ కమిటీగా ఏర్పడి ఆయా సమస్యలని కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం కోసం ప్రయత్నించే అసోసియేషన్స్, వివిధ అసోసియేషన్ల సమాహారం అనొచ్చు. వీళ్ళు రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదున ఒక కీలక సమావేశం జరిపి అందులో కొన్ని నిర్ణయాలు ప్రకటించారు. ఆ నిర్ణయాల మీద నిన్న మనం ఒక వీడియో పెట్టుకున్నాం. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో మన ఛానల్లో ఉంది, చూడండి. ఈ సమావేశం మీద భారత్ పెన్షనర్స్ సమాజ్ అధ్యక్షులు కేసీ మహేశ్వరి గారు కొన్ని క్లారిఫికేషన్లు, కొన్ని నిర్మాణాత్మక సూచనలు ఆ సమావేశంలో చేసినట్లుగా ప్రకటించారు. వీటిలో ఒక ఐదారు సూచనలు ఆయన ఇచ్చారు. అందులో కొన్ని బాగున్నాయి, కొన్ని బాగలేవు. అవేంటో మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ఏంటి ఆయన చెప్పింది అని అంటే, దేశవ్యాప్తి దేశవ్యాప్తంగా ఫేజ్డ్ మేనర్లో మనవ మానవహారాలు లేదా సామూహిక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సులు, ఇటువంటి అంశాలు ప్రజల్లోకి ఈ అంశాలను తీసుకెళ్లటం లాంటి అంశాలు క్రమక్రమంగా స్టేట్ లెవెల్ కన్వెన్షన్స్ లాంటివి మనం చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత సుప్రీంకోర్టు ఎదురుగుండా మనం ధర్నా చేసి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి ఈ అంశాన్ని దృష్టికి తీసుకెళ్లేలా, సుమోటోగా వాళ్ళు కేసు తీసుకెళ్లేలా చేయాలంటున్నారు. దేశవ్యాప్త ఆందోళనలు, పెన్షనర్ల సంఘాలు, ఏజీ, ఆరోగ్యము, వాళ్లకున్న ప్రయాణం చేయాలంటే వాళ్లకున్న పరిమితుల దృష్ట్యా వీలవుతుందా? ఇవి ఇబ్బంది పెట్టడం అవుతుంది కదా. పైగా ప ప్రస్తుతం ఉన్న యుద్ధ వాతావరణంలో ఇవన్నీ చేయటం కష్టమేమో. లేదు డైరెక్ట్గా పార్లమెంట్ మార్చ్, చలో పార్లమెంట్ లాంటి కార్యక్రమాలు చేపట్టాలి అని అంటే మనం కనీసం ఇరవై వేల నుంచి పాతిక వేల మందిని అక్కడ ఢిల్లీకి సమీకరించగలిగితే అది సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది.
అంటే ప్రభుత్వం దృష్టికి పెద్ద మార్పు జరిగింది, ఇది కొంత ఆందోళనకరమైన అంశం అని వెళ్ళే ఆస్కారం ఉంటుంది. వెయ్యి రెండు వేల మందితో చేయటం వల్ల ప్రభుత్వం దీన్ని ఒక ఫెయిల్యూర్గా పరిగణించే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ అంశం మీద మీరు ఒకటి ఆలోచించాలి, ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అనే పద్ధతిలో భారత్ పెన్షనర్ సమాజ్ అధ్యక్షులు కేసీ మహేశ్వరి ఒక అంశం చెప్పారు. రెండో అంశం ఆయన చెప్పింది ఏంటనంటే, సుప్రీంకోర్టులో కేసు వేయాలి అనుకుంటున్నారు. సుప్రీంకోర్టులో కేసు వేయొచ్చు, సుమోటోగా తీసుకుంటుందా లేదా సుప్రీంకోర్టు అన్న అంశం ఈ పెన్షన్ చట్ట సవరణ మీద అది మనం ఒత్తిడి చేయగలమా లేదా అన్న అంశం కూడా డౌట్ ఉంది. కానీ సుప్రీంకోర్టులో కేసు వేసి ఆ కేసుని కొనసాగించాలంటే కనీసం మినిమం కనీసం మొత్తంలో యాభై లక్షలు కావాల్సి ఉంటుంది. యాభై లక్షలు ఇప్పుడు సమీకరించిన తర్వాత ఇమ్మీడియట్గా మనకేమన్నా జడ్జిమెంట్ వస్తుందా అంటే అది కూడా రాదు. మనకేమవుతుంది, కనీసం ఐదేళ్లు సుప్రీంకోర్టులో ఈ కేసు విచారణ కొనసాగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఐదేళ్ల కాలము ఆర్థికంగా కనీసం యాభై లక్షలు, మ్యాక్సిమం ఎంత అవుతుందో తెలియదు. కాబట్టి ఈ అంశం కూడా దృష్టిలో పెట్టుకోండి. దీని బదులుగా ఎస్ థర్టీ కేసు ఏదైతే I A S, I P S, I F S, Indian Forest Service అధికారులు, ఉన్నతాధికారుల కేసు ఏదైతే ఢిల్లీ హైకోర్టులో కొనసాగుతుందో, సుప్రీంకోర్టు తాను విచారణ చెయ్యను, ఈ కేసు మీరే విచారణ చెయ్యండి అని తిరిగి ఢిల్లీ హైకోర్టుకు తిప్పి పంపిన కేసు అది. కాబట్టి అది విచారణ దశలో ఉంది. కాబట్టి ఆ కేసుకి మోరల్ సపోర్ట్ ఇవ్వటం, ఆ కేసులో పెన్షన్ చట్ట సవరణ గురించి ఆల్రెడీ ప్రభుత్వం ఒక అఫిడవిట్ వేసి అసలు విచారణ అధికారమే మీకు లేదు, ఎందుకనంటే చట్ట సవరణ ఒకటి ఆరు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి చేశాం అని ప్రభుత్వం అఫిడవిట్ వేసింది. ఆ సందర్భంగా మాకు అధికారం ఉందా లేదా అన్న సంగతి ససాక్ష్యంగా మీరు అఫిడవిట్ సబ్మిట్ చేయండి ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు లోపల. ఎందుకనంటే మీరు పార్లమెంటులోనో అసెంబ్లీలోనో చేసిన అనేక చట్ట చట్టాలని ఇవే హైకోర్టులు న్యాయ సమీక్షకి లోబడి కొట్టేసిన సందర్భాలు కొన్ని వందలు వేలు ఉన్నాయి. కాబట్టి మీకు అధికారం లేదన్న మాటని మీరు ససాక్ష్యంగా డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో సహా మాకు పెట్టండి అని చెప్పి తీర్పిచ్చింది. కాబట్టి ఆ కేసులో మనం మోరల్ సపోర్ట్ ఇవ్వటం కరెక్టేమో అని ఒక పాయింట్ చెప్పారు. ఇంకో పాయింట్ ఆయన చెప్పింది ఏంటంటే, సోషల్ మీడియా ఎఫెక్ట్గా పనిచేస్తున్న ఈ రోజుల్లో సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి ఏ మేరకు క్రియేట్ చేయగలము అన్న అంశం మీద మనం తీసుకుంటే బాగుంటుంది.
చివరగా భారత్ పెన్షన్ సమాజ్ అధ్యక్షులు చెప్పిన మరో అంశం ఏంటంటే, eighth C P C terms of reference కోసం మనం నిరీక్షిద్దాం, తొందరలోనే అవి ఏర్పడబోతాయి కదా, ఈ లోపల మనం ఆందోళన కార్యక్రమాలకు పిలుపు ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని తన అభిప్రాయాలని రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఎన్సిసిపిఏ మరియు బీపీఎస్ అసోసియేషన్ల సంయుక్త సమావేశంలో చెప్పినట్లుగా చెప్పారు. ఇందులో రెండు అంశాలని, ఒకటి eighth C P C terms of reference కోసం ఎదురు చూడటం, రెండోది ఎస్ థర్టీ కేసు మీద చేసిన అభిప్రాయాలతో కొన్ని ఏకీభవించాలి, కొన్ని వ్యతిరేకించాలి. ఎలా అంటే, నేను నిన్నటి వీడియోలో కూడా చెప్పినట్లుగా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ప్రస్తావించినంత మాత్రాన టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ మీద పే కమిషన్ తన రికమెండేషన్లను ఇచ్చిన తరువాత కంపల్సరీగా వాటిని అమలు చేయాలి అని ప్రభుత్వం మీద బైండింగ్ ఏమీ లేదు. ప్రభుత్వం తన ఇష్టం, తన ఆర్థిక వనరులు లాంటి రకరకాలైన అంశాలని పర్యవేక్షణలోకి తీసుకుని ఈ అంశాన్ని చెబుతూ, నిన్న ఏపీ పెన్షనర్ల సంఘం ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వేసిన కేసులో కూడా కోర్టు అదే సంఘం అదే అంశం పేర్కొంది. మీరు ఎట్లా ఒత్తిడి చేస్తారు గవర్నమెంట్ని, వాళ్ళు చూసుకోవద్దా అన్నమాట చెప్పింది. సుప్రీంకోర్టు తీర్పులు కూడా పే కమిషన్ రికమెండేషన్లన్నీ యాక్సెప్ట్ చేయాలని ఏమీ లేదు అన్న తీర్పులు అనేకం ఉన్నాయి. కాబట్టి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ అయినంత మాత్రాన పాత పెన్షనర్లకు పెన్షన్ రివిజన్ జరుగుతుంది అన్న అంశం మీద పే కమిటీ వేతన సంఘం ఒక రికమెండేషన్ ఇచ్చిన తరువాత కూడా ప్రభుత్వం ఆమోదిస్తుందా లేదా అన్న దాని మీద ప్రభుత్వ దయాదాక్షిణ్యాల మీద మనం ఆధారపడాల్సి ఉంటుంది. కంపల్సరీగా చట్టం సవరణ ఏదైతే ప్రభుత్వం చేసి ఒకటి ఆరు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి చేసిందో దాన్ని ఉపసంహరించుకునేలా చేయాల్సిన ఒత్తిడి మనం క్రియేట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఆ ఒత్తిడి పనిచేస్తుందా, ఎలా పనిచేస్తుంది అని అంటే, ఒక సీనియర్ యూనియన్ నాయకుడే ఎందుకబ్బా ఎస్ థర్టీ కేసు మీద ఏదో ఊరికైనా రెగ్యులర్గా ఆ కోర్టు హీరింగ్ కూడా ఆన్లైన్లో విని మరీ పెడుతున్నారు, ఎందుకంత ఇంట్రెస్ట్, అదేదో ఐఏఎస్ ఆఫీసర్లకు సంబంధించింది కదా అని అన్నారు అని ఆర్గ్యుమెంటు జనాలలో వినపడుతుంది. కానీ అది కాదు. ఎస్ థర్టీ కేసులో ప్రభుత్వం ఏం చెప్పింది అని అంటే, ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ స్కేల్ థర్టీలోకి వచ్చిన తర్వాత తనకంటే జూనియర్ ఎస్ ట్వంటీ ఎయిట్లో ఎవరికైతే ఉందో వాళ్ళకంటే నేను తక్కువ పెన్షన్ తీసుకుంటున్నాను, నా జూనియర్ ఎక్కువ పెన్షన్ తీసుకుంటున్నారంటే రిటైర్ అయిపోయిన తర్వాత ఇంకా పెన్షన్ ఎంతో కొంత తీసుకుంటున్నావు కదా, నీ దాంట్లో తీసుకుంటున్నావు కదా, అసలు నీకు అసలు పెన్షన్ సవరిస్తామా లేదా అనేది మా ఇష్టం, మీరేంటి అనే పద్ధతిలో కోర్టులో కేసు ఫైల్ చేసినప్పుడు, అఫిడవిట్ ఫైల్ చేసినప్పుడు మారిన పెన్షన్ చట్ట సవరణని దృష్టిలో పెట్టుకుని ఆ కేసు వేసినప్పుడు ఆ కేసులో వాళ్ళు ఓడిపోయారు అనుకోండి, లేదు చట్టం సవరణ చేసే అధికారం ప్రభుత్వానికి ఉంది అన్నారు అనుకోండి, నకారా కేసు ఏదైతే మనం డిసెంబర్ సెవెంటీన్త్ని పెన్షనర్స్ డేగా చదువుకుంటున్నా జరుపుకుంటున్నామో ఆ కేసు యొక్క వ్యాలిడిటీ కూడా చెల్లదు. నిన్న A P high court pension A P pension సంఘాలు వేసిన కోర్టులో చేసిన కామెంట్ల ప్రకారం, జడ్జిమెంట్లో పేర్కొన్న ప్రకారం, ఏదో వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయా ఏదో అడ్జస్ట్ చేద్దామని వెల్ఫేర్ స్కీమ్ కింద పెన్షన్ ఇస్తున్నారు, అదేమన్నా హక్కా ఏంటి మీకు అని జడ్జిమెంట్లో పేర్కొంది. Against the Nakara case supreme court తీర్పుకి వ్యతిరేకంగా ఏపీ హైకోర్టు తీర్పు చెప్పింది. ఏమని? పెన్షన్ అనేది డిఫర్డ్ వేజీ, అదే అదేమీ దయాభిక్ష కాదు అని చెప్పిన సుప్రీంకోర్టు తీర్పుకి వ్యతిరేకంగా ఏపీ హైకోర్టు నిన్న తీర్పు ఇచ్చింది. కాబట్టి మనకున్న హక్కుని కోల్పోతాము అన్న అంశం కరెక్టు. సోషల్ మీడియా ప్లాట్ఫారాలని బలంగా వాడుకోవాల్సిన అంశం కరెక్టు. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేసే వరకు వెయిట్ చేద్దామన్న దాని మీద నేను వ్యక్తిగతంగా ఆమోదించటల్లా. ఎందుకంటే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేసినా కూడా దాన్ని ఆమోదించాలా లేదా అన్న అంశం ప్రభుత్వ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఫిఫ్త్ పే కమిషన్ పన్నెండేళ్లకే కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ని తిరిగి పునరుద్ధరించడం అంటే ప్రభుత్వం ఆమోదించాల. కాబట్టి వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఎన్సిసిపిఏ బీపీఎస్ల మధ్య అభిప్రాయాల పరంగా కొంత డిఫరెన్సులు ఉంటే ఉండొచ్చేమో, కానీ ఆందోళన కార్యక్రమాలని లేదా ఈ యుద్ధ వాతావరణం తగ్గిన తర్వాత ఏ రకంగా మనం ముందుకెళ్ళాలి అన్న అంశం మీద అందరం కలిసి ఏకాభిప్రాయానికి వద్దాము అన్న చర్చ అయితే మీటింగ్లో జరిగినట్లుంది. నిన్న మీటింగ్లో వచ్చిన ఒక అంశం నిన్న పెడితే ఇంకొకరు దాని మీద తన భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేసిన అభిప్రాయాలను కూడా మనం చర్చలోకి పరిగణనలోకి తీసుకోవాలన్న ఉద్దేశంతో ఈ అంశాలను తీసుకురావటం జరిగింది. అందరూ దయచేసి డెబ్భై మూడు శాతం మంది సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వీడియో ఛానల్ని చూస్తున్నారు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్కి మీరేం డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు కాబట్టి సబ్స్క్రిప్షన్ వల్ల పోయేదేమీ లేదు. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.